ఈ సముద్రం లోతెంత?
ఏంటి?
లోతు తెలుసుకోకుండా రాజ్యాన్ని లేదెలా? తెలియకపోయినా దిగేద్దాం.
Stranded in the open, dried out tears of sorrow.
Welcome back to another new video మామ. సో ప్రీవియస్ Sunday అయితే నేను అయితే ఒక బ్యూటిఫుల్ నేచర్ ని ఎక్స్ప్లోర్ చేస్తూ అన్నట్టుగా మా నియరెస్ట్ లో ఉన్న ఒక 25 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న ఒక సిటీకి అయితే వెళ్తున్నాం. సో అది కూడా ఒక డివోషనల్ ప్లేస్ కి వెళ్ళండి. సో అది ఎక్కడ ఏంటనేది అయితే వీడియోలో అయితే చెప్పేద్దాం. సో ఈ లోపల మనం వీడియోకి అయితే లైక్ చెప్తే లైక్ చేసిన మామ. అలాగే చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. రీజన్ ఏంటనేది అయితే చిన్న కామెంట్ రూపంలో అయితే చెప్పండి. సో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అది రిపీట్ చేయకుండా రెక్టిఫై అయితే చేసుకుంటా. సో ఇంకా మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్దాం అనేసి అయితే అసలు అనుకోలేదు మామ. కాబట్టి ఇది అనుకోని ప్రయాణం కింద అయితే స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 11కి అయితే అనుకున్నారు. సో అలా రెడీ అంత మేకప్ అయ్యేటప్పటికి 12:30 అయితే చేశారులేండి. సో ఇంకా బస్సు వచ్చేటప్పటికి బాగానే వచ్చేద్దులే అనేసి అయితే 12:30కి అయితే వస్తే బస్సు ఏమో 1:15కి అయితే వచ్చింది. ఆల్మోస్ట్ 45 మినిట్స్ అయితే అక్కడ వెయిట్ చేయాల్సి అయితే వచ్చింది. సర్లే వచ్చింది కదా వచ్చింది అనేది అయితే మనం అయితే వెంటనే వెంటనే విండో సీట్ కోసం అయితే వచ్చేసి కూర్చున్నాం. కూర్చుని మన పాటికి మనం ఏదో వీడియో తీసుకుంటా ఉంటే సో ఎవరా వీడియో అన్నట్టుగా మనం అయితే ఒక చూపు చూపి సో టికెట్ అంటే ఏంటనేది అయితే అడిగాడు. సో మనం అయితే వెంటనే టికెట్ అని చెప్పడంతో సో మనకు టికెట్ మన మొహన్ కొట్టేసి సో అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయాడు. సో ఇంక మన పాటికి మనం అయితే వీడియో తీసుకుంటా ఉంటే సో ఈసారి అయితే డ్రైవర్ అని అయితే చూసాడు. ఎందుకంటే మన డ్రైవర్ కి దగ్గరలో సీట్లోనే కూర్చున్నాం మామ. సో ప్లేస్ ఎక్కడ లేక సో ఇంకా మనం వీడియోని అయితే అదే స్టీల్ రికార్డింగ్ లో పెట్టేసి గిమ్మెల్ని అయితే కనెక్ట్ చేసి సో ఇంకా మనం అయితే అలా వైబ్ అయితే చిల్ అవుతూ ఉన్నాం మామ. సో అదేదో మీరు కూడా చూసేయండి. సో ఆ వైబ్ ఏంటో. ఇంకా అలా టోల్ ప్లాజా వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుండి అయితే ఇంకా బ్రిడ్జ్ వ్యూ చూస్తూ ఉంటే సో ఆ మజానే వేరు. సో ఇది చూసాక కూడా మీకు అర్థం కాకపోతే సో చెప్పేస్తున్నాను చూడండి, మనం వచ్చింది మన రాజమండ్రికి. సో అది కూడా మనం వచ్చిన టెంపుల్ ఏంటంటే కోటిలింగ టెంపుల్ అనమాట. సో నాకు ఎప్పటి నుండి ఇక్కడ రావాలనేసి నాకు అమ్మ చెల్లికి అయితే ఉంది. ఎందుకంటే సో ఫస్ట్ టైం అయితే మేము అయితే ఇక్కడికి అయితే విజిట్ చేస్తున్నాం. సో అసలు ఎలా ఉంటుంది ఏంటో అస్సలు తెలియదు, టీవీలోనే చూస్తూ ఉంటే. సో ఇక్కడ ఏంటంటే ఒక కోటిలింగాస్ ఉంటాయి. సో అలాగే ఒక శివలింగాస్ ఒక 1 crore పైగా ఉంటాయని చెప్తే అనటం వరకే. సో నేను ఎప్పుడు రాలేదు కాబట్టి ఫస్ట్ టైం క్యూరియాసిటీతో సో ఇంకా చూద్దామని చెప్తే మనం అయితే బయలుదేరిపోయాం మామ. సో ఇంకా అలా అయితే మనం బస్ దిగేసి సో ఇంకా ఆటో మాట్లాడుకుని మనం అయితే ఆ టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాం. సో ఇంకా మనం ఆటో డ్రైవర్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా ఫాస్ట్ గానే వెళ్తున్నాం, ఎందుకంటే చాలా అంటే చాలా రోడ్ ఖాళీగా ఉంది కాబట్టి. సో మనం వచ్చింది Sunday కాబట్టి కొద్దిగా ఎలా అవుతుంది. సో అదే నార్మల్ టైంలో వచ్చి ఉంటే ఇంకేముండదులే మామ. సో ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్, ఎలా పడితే అలా ఉంటుంది. సో సేమ్ లైక్ హైదరాబాద్ తర్వాత సో మన రాజమండ్రి సో ఒక ట్విన్ బ్రదర్ లాంటిది. అలా మనం అయితే పుష్కర్ ఘాట్ని దాటుకుని అయితే వెళ్ళిపోయాము. సో ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ నుంచి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళడం ఎందుకు, స్టార్టింగ్ క్యూరియాసిటీతో ఉన్నాం కాబట్టి ముందు అక్కడికి చూసి తర్వాత వద్దాం అని చెప్తే మనం అయితే ఇంకా కోటిలింగాస్ టెంపుల్ దగ్గర అయితే ఆటో డ్రైవర్ దింపేశాడు. సో ఇంకా ఎక్కడ ఎక్కడ అని చెప్తే మనం అయితే క్యూరియాసిటీతో మొత్తం అంతా చూసేసాం మామ. ఎటు చూసినా కనీసం విగ్రహం కాదు కదా, సో ఒక లింగ కూడా కనబడలేదు అసలు. సో ఇంకా చేసేది లేక అక్కడ అడుగుదామని అయితే ఒకరిని అయితే అడిగితే సో ఇంకా ఫ్రంట్ గా అయితే వెళ్ళాలని చెప్పారు. అలా ఫ్రంట్ గా అయితే నేను అమ్మ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక ట్విస్ట్ అయితే జరిగింది. సో ఏంటంటే ఇక్కడ ఇల్లు తప్ప ఇంకెక్కడ ఏం కనబడతలేదు అని చెప్తే ఇంకొకరిని అడిగితే ఆ గోదావరి రేవు దగ్గరే లింగాలు లోపల ఉంటాయని చెప్పారు మామ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
గోదావరి రివర్లోకి వెళ్ళి ఎలాగ మనం లింగాలను చూడలేం. సో ఇంకా చేసేదాని లేక మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాం మామ. సో వెంటనే వెళ్ళిపోతే ఏం మజా వస్తుంది అనేసి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేసాం. సో ఇంకా చేసినవంతా కూడా నెక్స్ట్ పార్ట్ లో అయితే వస్తుంది, ఎందుకంటే సో ఇప్పటికే అంతా చాలా అంటే చాలా విరిగిపోయింది. సో అక్కడికి చాలా అంటే చాలా ట్రిమ్ చేసా, కుదరలేదు అక్కడికి. సో ఇంకా నెక్స్ట్ పార్ట్ లో అయితే మీట్ అవుదాం. సో అంతటి వరకు కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే ఆల్ పెట్టుకోండి. సో అలాగే వీడియో అంతా ఎలా అనిపించింది కామెంట్ చేసి అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు మామ. సో ఇంకా వెళ్ళొస్తా, నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. సో ఇంకా see you soon, bye bye.